ఇక్కడ మనకి టాపిక్ ఏంటంటే ఒక ఆడపిల్ల, ఆ, చిన్నపిల్ల, బాబు బాయ్ సెకండరీ, ఆ అమ్మాయిని వదిలేసి పోవడం అంటే ఇది ఆషామాషి విషయం కాదు. వాళ్ళ హస్బెండ్ పాపం ఎంత దిగజారిపోయారు.
సో మరి జస్ట్ ఫిఫ్టీన్ మంత్స్ బాబు ఆయన ఏడుస్తున్నాడు అమ్మ అమ్మ అని చెప్పి, అలా ఎలా వదిలేసి వెళ్ళిపోతారు ఒక అమ్మ?
సిగ్గులేదు, సిగ్గులేదు వాళ్ళకి, అమ్మాయిలకి.
ఉమ్, ఉమ్.
ఏం చేస్తామన్నా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఏమైపోతుందంటే బాగా ప్రతిదానికి చిన్న చిన్న ట్రోల్స్కి చాలా హై హై డెవలప్మెంట్ చూపిస్తుంది ఇన్స్టాగ్రామ్స్. అలా ఇన్స్టాగ్రామ్ తప్పు అనట్లే, దాన్ని హోప్ ఇస్తున్నారు పబ్లిక్కి తెలియపరచాలి అని, అది హోప్ మీద పట్టుకుని వెళ్తుంది. దాన్ని మనం అలాగే తీసుకోవాలి తప్ప ఆయన దాన్ని వేరే విధంగా తీసుకుని వెళ్ళి ఇలా చేయడం అంటే చాలా రాంగ్.
ఇట్లా ఇలా మధ్యలో పరిచయం అయిన వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారు?
జీవితకాలం ఉండరు అన్న నా ఉద్దేశంలో.
ఉమ్.
జీవితకాలం అదే మ్యాథ్స్ ఒక ఆత వాడు ఎవడో ఏంటో తెలియదు, ఒక బిడ్డను వదిలేసి వెళ్ళిపోయిందంటే ఆ నా కొడుకు ఎవడో నాకు తెలియదు, ఆడికైనా సిగ్గు లజ్జ రెండు ఉండాలి.
ఉమ్.
ఆయన
అయితే ఇన్స్టాగ్రామ్ అయితే ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ కూడా అడల్ట్ కంటెంట్ బాగా జనరేట్ చేస్తుంది.
డెఫినెట్లీ అన్న, డెఫినెట్లీ. నాకు నాకు ఇన్స్టాగ్రామ్ వల్ల చాలా ఇప్పుడు క్రియేటివిటీగా ఏఐ అనే ఒక ఆల్టర్నేటివ్ క్రియేటివిటీ, దాంట్లో ఏంటంటే ఈజీగా ట్రాప్ అయిపోతున్నాను అనమాట. దానివల్ల మనం మనం నేను అప్పుడు రీల్స్ చూస్తా కానీ నాకు అంత ఇది ఉండదు, forceful.
So మరి ఇట్లా బాబుని భర్తని వదిలేసి వెళ్ళడం ఎక్కడి వరకు correct?
It's not at all right wrong అన్న.
సో మరి వాళ్ళ భర్త కూడా అన్నాడంట, ఏదో తప్పు జరిగిపోయింది వదిలేయండి సార్ క్షమించేద్దామని అన్నారంట. మరి అంత మంచి వ్యక్తిని ఎలా మోసం చేయాలనిపించింది?
అదే అంటున్నాం కదా, సిగ్గు లజ్జ రెండూ లేవు. ఆడపిల్లలు బరి తెగించారు అనడానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఇది ఒకటి.
అంటే తొమ్మిది నెలలు మోసిన అమ్మ.
తొమ్మిది నెలలే.
ఉమ్.
నీకు సిచ్యువేషన్ చెప్తా అన్న. జస్ట్ నాది బేసిక్గా నాది పలాస. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఒక చిన్న బస్ స్టాప్లోన జస్ట్ డేస్ పాపని వదిలేసి వెళ్ళిపోయారు. ఆమె ఇప్పుడు అక్కడ ఉందో ఏమో, ఒక ఒకళ్ళు అడాప్ట్ చేసుకొని పెంచుకుంటున్నారు ఆవిడ. ఆమెకి ఏంటంటే జస్ట్ ఏదో సమ్ ఇంజురీ వల్ల లైఫ్ టైం ఉంటుందో లేదో గ్యారంటీ లేదు డాక్టర్ చెప్తే ఆ అమ్మాయిని అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు.
ఉమ్.
అంటే పేరెంట్స్ అనగా అనకూడదు, ఇక్కడ అనకూడదు. సో ఇలాంటి జరుగుతున్నప్పుడు ఇది సిచ్యువేషన్స్ వల్ల మనం కూడా ఎట్లాంటి యాక్షన్ తీసుకోవాలనేది చూసుకో.
సో ఇలా సోషల్ మీడియా యూజ్ చేసి ఇలా తప్పుదారి పట్టే వాళ్ళకి ఏం చెప్తారు?
ఇలాంటివి వింటుంటే అదే ఇలాంటివి వింటుంటే కొన్ని కొన్ని నాకు మ్యారేజ్ చేసుకున్న కూడా ఇంట్రెస్ట్ ఉండదు.
ఉమ్. సో ఈ అమ్మాయిలకి ఏమైందంటారు? భర్తలను చంపడం, ఇలా పిల్లల్ని చంపడం, ఆ, వదిలేసి వెళ్ళడం బస్ స్టాప్స్ లలో, పేరెంట్స్ ని చంపడం, ఏం చెప్తారు ఆ అమ్మాయిలు?
ఏముంటది అన్న, వాళ్ళ ఇష్టం, వాళ్ళ రీజన్స్ వాళ్ళు ఉంటాయి. మన అంతకు మించి మరే చెప్పలే.
అలా ఒకప్పుడు అమ్మాయిలకి స్వేచ్ఛ కావాలి, స్వేచ్ఛ కావాలన్నారు. స్వేచ్ఛ.
స్వేచ్ఛ వద్దన్న బాబు, దానికి ఇచ్చేదే బరి తెగిస్తున్నారు. ఆడపిల్లలు స్వేచ్ఛ ఇచ్చేది మీకు జాబ్ చేసుకోండి, మీ కాళ్ళ మీద నిలబడ్డే అనడానికి. బరి తెగించారంటే ఆడపిల్ల కేర్ ఆఫ్ అడ్రస్ ఆడపిల్లలే.
సో ఈ జనరేషన్ ఆడపిల్లలకి ఏం చెప్తారు?
ఏముంటదమ్మా, మీకేం చెప్పినా అది యూజ్ ఎంత అది చూసి వదిలేస్తే తప్ప పట్టించుకోని అంటే ఏమీ ఉండదు.
అంటే చట్టాలు మారాలా, అమ్మాయిలు మారాలంటే ఏం చెప్తారు?
అమ్మాయిలే మారాలన్న, ఆ చట్టాలు మారాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే if in case మనకి మహిళలకు ఏది చట్టం వచ్చిందబ్బా, she team ఎలా వచ్చిందో he team కూడా రావాలన్నా ఎప్పటి నుంచి నా చిన్న కోరిక. అది వస్తే బాగుంటది. అది వస్తే ది ఇప్పుడు ఏదైతే ఆడపిల్ల కేసు దాన్ని డబుల్ అవుతాయి, త్రిబుల్ పక్కన పెట్టు, దాని డబుల్ ఆప్షన్స్ మనకు ఉంటాయి. ఆడపిల్లకి మహిళా చట్టం ఇస్తున్నారు, మాకు కూడా ఇస్తే బాగుంటుందని మా ఒపీనియన్.
ఆడపిల్లల్ని చదివించడం మంచిదంటావా వద్దంటావా?
Thank you అన్న, thank you.
చదివించాలన్నా, చదివించాలి, చదివించి వాళ్ళ కాళ్ళ మీద నిలబెట్టాలి. కాకపోతే వాళ్ళే అది వాళ్ళు యూజ్ దేని వాళ్ళు చదివిస్తున్నారు అనే దాని మీద కాన్సెప్ట్ మీద ఉండాలి తప్ప వేరే రీజన్స్ వాళ్ళు యూజ్ చేయకూడదు.
అని మధ్యలో అమ్మాయిల డామినేషన్ ఎక్కువైపోయింది. ఇక్కడ ఇన్స్టాగ్రామ్ లో కూడా కష్టపడడానికి లైక్లు రావు, అమ్మాయి కొద్దిగా ఏ చేసినా కూడా ఎక్స్పోజ్ చేసినా కూడా
ఎక్స్పోజ్ చేసినా కూడా రీల్స్ బాగా వస్తాయి, అంటే లైక్స్ వస్తున్నాయి, షేర్స్ వస్తున్నాయి, చాలా రీల్స్ కూడా మనం చూస్తుంటాం.
మీరు కొడతారా లేడీస్ లైక్ కొట్టరా మీరు?
కొడతానన్నా, ఇప్పుడు వాళ్ళు చేసేటప్పుడు రీల్స్కి మనం పెట్టేటప్పుడు తప్పలే కానీ కొడితే ఏముంది చెప్పండి.
అంటే ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నారు అన్న, టాలెంట్ ఉన్న కాకుండా అమ్మాయిలకి ఈ రకంగా హైప్ రావడం ఏ రకంగా చూడొచ్చు? అమ్మాయిల పైన చిన్న వార్త చిన్న గీత వార్త కూడా ధర్నాలు రాస్తారోకాలు చేస్తారు. అబ్బాయి కింద జరిగినా కూడా ఎటువంటి సమస్య కళ్ళు మూసుకుందా అంటే ఏం చెప్తారు?
ఏ అస్సలు పట్టే కళ్ళ సమ అసలు అదే అంటున్నా, అమ్మాయిలకైతే ఒక్కొక్కడు ఏదో మా ఇప్పుడు మీరు అందరం మనందరం ఉన్నాం, ఆవిడ ఏది రక్షణ వస్తే మనం ఫస్ట్ వస్తాం. యాజ్ ఎ పర్సన్గా ఒక సామాన్య పౌరుడిగా మనం ముందు వస్తాం. వీళ్ళే వీళ్ళే అంత తెగించేటప్పుడు మనం ఇంకేం చేస్తాం, ఇవి వచ్చినా మనకే లాస్, అంతకుమించి ఇంకేం ఉండదు. సో అబ్బాయిలు ప్లీజ్ అర్థం చేసుకోండి,
మీ మీ పాయింట్ ఆఫ్ చెప్పండి, పెళ్లి చేసుకోవడం బెటర్, ఇట్లా సింగిల్ ఉండడం బెటర్?
సింగిల్ ఉండడం బెటర్. ఈ పాయింట్ ఆఫ్ వ్యూ సింగిల్ ఉండడం better.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.
Please like, share, subscribe L G T V.
దీన్ని మీరు అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన ఏదో గంట ఏదో పెడతారు, అది కూడా వీలైతే కొట్టండి.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.